Welcome to Huzurabad Sammaiah vlogs అండి. మా ఛానల్ అయితే అందరు ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే గంగవాయిల కూర పప్పు వండుతున్నా, స్వామివారికి వంట చేస్తున్నాను. ఇక ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసిన, జీలకర్ర వేసాను. ఇక ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను. ఈ వీడియో అయితే మా చిట్టి తల్లి ఉన్నప్పటి వీడియో. ఇక నాకైతే ఈరోజు ఇక శనగపప్పు వేస్తున్నా. శనగపప్పును ఇది చాలా బాగుంటుంది. శనగపప్పు గంగవాయిల కూర చాలా ఇష్టం ఇలా నాకైతే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది శనగపప్పును గంగవాయిల కూర. ఈ పప్పు ఉడికినాక ఇప్పుడు గంగవాయిల కూర వేస్తున్నాను. ఈ గంగవాయిల కూర వేస్తున్నా చూడండి. కడిగి మంచిగా దాంట్లో జల్లిబుట్టలో వేసేసాను. ఇది ఉడికినాక ఇక సాల్ట్ వేస్తున్నాను. గంగవాయిల కూర పప్పు ఎంతమందికి ఇష్టం అంటే కొందరు పెసరపప్పు వేసుకుంటారు, కానీ నాకైతే శనగపప్పు ఇష్టం. చాలా టేస్టీగా ఉంటుంది శనగపప్పు అయితే, చాలా టేస్ట్గా బాగా ఉంటుంది. నేనైతే ఇలా వండుతాను. ఒక్కొక్కసారి పెసరపప్పు కూడా వండుతాను. ఇక ఈ వీడియో అయితే మీరైతే చివరి వరకు చూడాలని అనుకుంటున్నాను నేనైతే. మీకు ఈ గంగవాయిల కూర పప్పు ఎంతమందికి నచ్చుతుంది నచ్చదు అనేది కూడా చెప్పచ్చు, కామెంట్ చేయొచ్చు. నేనైతే ఇలా వండుతున్నాను. ఇప్పుడు ఇది ఇగో ఇప్పుడైతే రైస్కు నీళ్లు మసలు పెడుతున్నా. రైస్కు వాటర్ పోసి పెట్టాను. ఇప్పుడైతే చిట్టి తల్లి అయితే ఆలుగడ్డలు కోస్తుంది. ఈ ఆలుగడ్డల కర్రీ స్వామికి రెండు రకాలు చేయాలి కాబట్టి రైస్ అయితే కడుగుతున్నా, చూస్తున్నారా? రైస్ కడిగి ఇక ఎసరు వచ్చినాక ఎసరులో వేస్తాను. ఇవైతే ఈ వీడియోస్ అయితే పెడదాం అనుకుంటే ఇటు ఏట్ అవుతుంది. ఇక కారం వేస్తున్నా కర్రీలో. ఇదైతే తీసి వారం అయితే చిట్టి తల్లి పోక ముందు అప్పుడు వీడియో పెడదాం పెడదాం అనుకునేసరికి టైం సరిపోతుంది. టైం చిట్టి తల్లి కోసం అయితే వీడియో అయితే చూడాలని నేను కోరుకుంటున్నా. మా చిట్టి తల్లి అయితే అప్లోడ్ చేయవా మమ్మీ అని అడిగింది నిన్న, అందుకనే ఈరోజు చేస్తున్నా. ఫోన్ చేసి మరి ఎస్ఆర్లో బియ్యం వేస్తున్నా, ఫోన్ చేసి మరీ అడుగుతుంది చిట్టి తల్లి, మమ్మీ ఫుల్ వీడియో పెట్టినవా లేదా అని అడుగుతుంది. చిట్టి తల్లి కోసం అయితే మీరు వీడియోస్ చూడండి, ఎందుకంటే చిట్టి తల్లి వంటలు కూడా చేస్తుంది. ఇక నుండి చిట్టి తల్లి ఫుల్ వీడియోస్ కూడా పెడతాం మేము. ఇగో రైస్ అయితే వేసుడు అయిపోయింది. ఇక కర్రీ ఎలా ఉన్నదని కూడా నీకు చూపెడతాను. మీరైతే చిట్టి తల్లి వచ్చినాకనైతే చిట్టి తల్లి వస్తుంది. ఇక కర్రీ అయితే చూపెడతాను చూడు. ఇక కర్రీ అయితే ఇక ఉడికి దగ్గర పడ్డది అన్నట్టు కర్రీ మంచిగా. ఇక చింతపండు కొద్దిగా రెండు ఇట్లా కొద్దిగా వేస్తున్న చింతపండు నానబెట్టింది, చాలా టేస్ట్ ఉంటుంది ఇలా వేస్తే. ఎందుకంటే గంగవాయిల శనగపప్పులో కొద్దిగా వేసాను చింతపండు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసా ఇక రైస్ అయిపోయింది, చూసారు కదా రైస్ ఇలా అయిపోయింది. ఇక ఇప్పుడు ఇక ఆలుగడ్డ పొయ్యి మీద వేస్తున్నాను. ఇప్పుడైతే ఆలుగడ్డ కర్రీ ఇక జీలకర్ర వేసాను, పచ్చిమిర్చి వేస్తున్నా. స్వామికి రెండు రకాలు చేయాలి కదా, స్వామి వారికి రెండు రకాలు వేయాలి కదా, అందుకని నేను రెండు రకాలు చేస్తున్నాను.
ఇక చిట్టి తల్లి అయితే ఆలుగడ్డలు పచ్చిమిరపకాయలు అన్ని కోసి ఇచ్చింది. కానీ చిట్టి తల్లి లేకపోతేనైతే చాలా ఘోరంగా అనిపిస్తుంది మాకైతే. బాగా బోర్ బోర్ ఉంది చిట్టి తల్లి లేకపోతే. ఇక చిట్టి తల్లి వచ్చినాక వంట వీడియోస్, ఫుల్ వీడియోస్ ఆమెతోటి తీయిస్తా. ఆమెకు అన్ని వంటలు అన్నీ వస్తాయి. కొన్ని కొన్ని వంటలు అంటే మొత్తం రావు, కొన్ని కొన్ని వస్తాయి. చిట్టి తల్లితోటి వంటల వీడియోస్ అయితే మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇక మా పసుపు వేసాను, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ వేస్తున్నాను. చూసారు కదా, రెండు కర్రీస్ అయితే చేస్తున్నా ఈరోజు. అంటే ఇది ఇక స్వామివారికి ఇగో రెండు కూరలు అయితేనే మా స్వామివారు తింటాడు. ఒక కూర అయితే ఇక ఇష్టం ఉండదు. రెండు కూరలు చారు ఇట్లా ఉండాలి స్వామివారికి. ఇలా అయితే నేను చేస్తున్నాను. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కర్రీ అయితే చూసారు కదా, ఇది మన గంగవాయిల కూర శనగపప్పు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇగో అన్నీ అయితే నేను ఇట్లా మొత్తం ఒక ఇక అన్ని కర్రీస్ కాగానే ఒక స్టీల్ గిన్నెలో పెట్టేస్తున్నాను. ఎందుకంటే మూకులలో ఉంచొద్దని, మూకుడు కదా. ఇవన్నీ అయితే నేను ఇలా చేశాను. ఆలుగడ్డ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడైతే అప్పడాలు వేంపడానికి ఆయిల్ వేసి పోస్తున్నాను. ఇక అప్పడాలు వేంపితే ఇక కర్రీస్ అయినట్టు. ఇగ ఆలుగడ్డ కర్రీలో కొద్దిగా కారం వేస్తున్నాను. చూసారు కదా, మా స్వామి వారికి అయితే రోజు రెండు రెండు కూరలు చారు ఇలా చేస్తున్నాను. ఇక చిట్టి తల్లి అయితే అన్నీ మంచిగా కోసియడం, నేనే వండుతా అంటది చిట్టి తల్లి. కానీ పాపం ఎందుకు తీయంట, నాకు చేతకానప్పుడు అయితే చిట్టి తల్లి అయితే చాలా బాగా చేస్తుంది వంటలు అయితే చాలా బాగా చేస్తుంది చిట్టి తల్లి. ఆలుగడ్డ ఫ్రై అయిపోయింది అన్నట్టు. చూసారు ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో, డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా చూసారా, ఈ కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు అప్పడాలు ఏంపుతున్నాయి కదా చూడండి. అప్పడాలు ఏంపితే పని వంట అయిపోయింది అన్నట్టు. మీరైతే వీడియో అయితే కంపల్సరీ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మధ్యలో ఆపకండి వీడియో అయితే, అసలే ఆపకండి. ఇక చూసారా కర్రీస్ అయితే ఇలా పెట్టేశాను, గిన్నెలలో పెట్టేశాను, ఇలా మూతలు పెట్టేశాను. ఇక చిట్టి తల్లి అయితే స్వామికి వడ్డిస్తుంది చూడు, ఎంత చిట్టి తల్లి అయితే పనిలో ఫాస్ట్గా ఉంటుంది. ఇక చూసారా, ఫస్ట్ అయితే ఆలుగడ్డ కర్రీ పెట్టింది, అప్పడం పెట్టింది. స్వామివారి అయితే భోజనం చేస్తున్నాడు మా స్వామివారు. స్వామి అయితే ఇక చాలా చిట్టి తల్లి వడ్డిస్తుంది చూసారా, ఎంత మంచిగా వడ్డిస్తుందో మా చిట్టి తల్లి అయితే నిమ్మలంగా మంచిగా కూకొని వడ్డిస్తుంది. చిట్టి తల్లి అయితే చూసారా మంచిగా. ఇక చూడు పెరుగు కూడా ఫస్ట్ కర్రీస్ వేసి ఇక పెరుగు పెట్టి రైస్ పెడుతుంది. ఇంత నిమ్మలంగా మంచిగా నిదానంగా పెడుతుంది చిట్టి తల్లి. చూసారా ఎలా కూకుంటుందో. ఇక స్వామికి వడ్డీయడం అంటే మా చిట్టి తల్లికి అయితే చాలా ఇష్టం ఇలాంటి పనులు చేయడానికి. అది చూడు స్వామి అయితే ఇక ఇట్లా మొక్కుకుంటున్నాడు, స్వామివారు మొక్కుకుంటుండు. ఇక నీళ్ళతోటి ఇట్లా దేవుడికి మొక్కుకుంటాడు, అయ్యప్పకు మొక్కుకొని తినాలి కదా. ఇలా చేస్తున్నాడు స్వామివారి. ఇక మా స్వామి తిన్నాక అయిపోయినాక మా చిట్టి తల్లి అప్పుడు తిందాం మమ్మీ, స్వామి తిన్నాకనే మనం తిందాం అంటది. స్వామి తినేదాకా అక్కడే కూకుంటది. చిట్టి తల్లి అయితే మిస్ అవుతుంది. ఇక చిట్టి తల్లి అయితే రోజు కాల్ చేసి మమ్మీ ఇక నేను వస్తా, ఇక నేను వస్తా అంటుంది చిట్టి తల్లి. మేము కూడా రావాలంటే మా వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక.